నంద్యాలలో కేర్ అండ్ బ్యూటీ హెల్త్ సెంటర్ ప్రారంభం. నంద్యాల శ్రీనివాస్ సెంటర్ వద్ద కేర్ అండ్ బ్యూటీ సెంటర్ను శనివారం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమం లక్ష్మీ ప్రసన్న వసంతాల ఆధ్వర్యంలో జరిగింది. ప్రారంభోత్సవానికి మార్కెట్ డైరెక్టర్ కళారాధన, ప్రధాన కార్యదర్శి doctor Ravikrishna, cloth and merchant association అధ్యక్షుడు మల్లికార్జున ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా హెల్త్ సెంటర్ యజమానురాలు లక్ష్మీ ప్రసన్న మాట్లాడుతూ, బెంగళూరులో మొదటి బ్రాంచ్ను విజయవంతంగా నిర్వహిస్తున్నామని, ఇది రెండవ కేంద్రమని తెలిపారు. ఇక్కడ అధునాతన పరికరాలతో కూడిన హెల్త్ కేర్ సేవలు అందుబాటులో ఉంటాయని పేర్కొన్నారు. యువతకు నైపుణ్యాభివృద్ధి కోసం ఉత్తమ శిక్షణ అందించడం తమ ముఖ్య ఉద్దేశమని ఆమె తెలిపి, అన్ని వయసుల వారు ఈ సెంటర్ సేవలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఈ అడ్వాన్స్డ్ టెక్నాలజీ కోర్సులు చేయాలంటే అందరూ బెంగళూరు కానీ, హైదరాబాద్ కానీ, విజయవాడ కానీ, చెన్నై కానీ వెళ్ళవలసి ఉంటుంది. ఆ పరిస్థితి లేకుండా మేము నంద్యాల ప్రజలకి సర్వీస్ చేయడానికి మొట్టమొదటిసారిగా నంద్యాలలో మేము స్టార్ట్ చేసాము. అక్కడికి పోయి మీరు ఫ్యామిలీని వదిలేయాలా, మీ పిల్లలు, జనాలకి, స్టూడెంట్స్కి, మళ్ళా వర్కింగ్ ఉమెన్స్కి చాలా యూజ్ఫుల్గా స్కిల్ డెవలప్మెంట్ మేము నేర్పించగలము. ఇందులో basic, professional, advance level classes ఉంటాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ కావచ్చు. ఇక్కడ ఫుల్ అడ్వాన్స్ టెక్నాలజీ ఉంది. Hydra facials, cryolipolysis machines, HIFU machines, MNRF machines, polytech machines, Bollywood facials, chemical peels, skin analyzer machines, pedicure స్పాలు, next వచ్చేసి CO2 machines, మొత్తం అంతా ఫ్రెండ్లీ లేజర్స్ మిషన్స్ మా దగ్గర ఉన్నాయి. మెట్రోపాలిటన్ పాలిటిక్ స్టేట్లో ఉండేటువంటి ఫెసిలిటీస్ మేము ఫస్ట్ టైము నంద్యాల పట్టణానికి తీసుకొచ్చాము. దానికి తెలియజేయడానికి మేము చాలా గర్వపడుతున్నాము. ఈ ఫెసిలిటీస్ అంతా మధ్యతరగతి స్టూడెంట్స్, వర్కింగ్ ఉమెన్స్ వీళ్ళందరూ ఉపయోగించుకోగలరని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బెంగళూరులో ఇంకొక బ్రాంచ్ ఉంది, ఇది సెకండ్ బ్రాంచ్.
ఉపాధి.
మా దగ్గర ట్రైనింగ్ తీసుకోవాలంటే మార్నింగ్ సెషన్ కానీ, ఈవినింగ్ సెషన్ కానీ మీ టైంకి మా దగ్గర వచ్చి కోర్సులు నేర్చుకోవచ్చు. మా దగ్గర ట్రైనింగ్ చేసిన వాళ్ళకి అందరికీ మేము జాబ్ గ్యారంటీ మేము ఇస్తున్నాం.
కోర్సు పీరియడ్?
ఇక్కడ జరిగే కోర్సు పీరియడ్ 1 మంత్ ఉంది, 3 మంత్స్ ఉంది, 6 మంత్స్ ఉంది. అంటే ఆ కోర్సు మీరు డిసైడ్ చేసుకొని జాయిన్ కావచ్చు. ఓపెనింగ్ ఆఫర్ మేము ఇచ్చాము, దాన్ని సద్వినియోగం చేసుకోగలరని.
నేను నంద్యాల ప్రజల్ని అబ్జర్వ్ చేసింది ఏమిటంటే, చాలామంది ఇంజనీరింగ్ చదివి, డిగ్రీ చదివి ఖాళీగా ఉన్నారు. ఉద్యోగాల కోసము అదర్ స్టేట్ పో ఎక్స్పీరియన్స్ ఉన్నది. మేము ఇక్కడ పెట్టడానికి మెయిన్ రీజన్ మా తల్లిగారైన బొజ్జల లక్ష్మీదేవి గారు. ఆరు ముందు ఉండి మాకు మా చెల్లెలు వసంత గారు, వీళ్ళ నుంచి మేమిద్దరము పార్ట్నర్షిప్లో ఈ కేర్ అండ్ బ్యూటీ ఎస్థెటిక్ స్థాపించడం జరిగినది. దీనిలో మెయిన్ కాన్సెప్ట్ ఏమేనంటే, మెయిన్ నంద్యాల ప్రజలకి అందరికీ హెల్ప్ చేయాలనే ఉద్దేశంతోనే ఇది పెట్టడం జరిగినది. ఇందులో వచ్చేసి మా దగ్గర hydra facials, chemical peels, cryolipolysis, MNRF, carbon facials, CO2 lasers, HIFU machines, ఈ తరహా పలు విధాలమైన మిషనరీ మా దగ్గర ఉన్నది. ఇక్కడ ఉండే స్టూడెంట్స్కి, వర్కింగ్ ఉమెన్స్కి అందరికీ హెల్ప్ కావాలనే ఉద్దేశంతో మేము ఈ సంస్థ స్థాపించడం జరిగినది. మీకు మా దగ్గర ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళకి 100% మేము అందరికీ జాబ్ గ్యారంటీ ఇస్తున్నాము. మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా ఒక్కసారి మా దగ్గరికి విజిట్ చేసి మీ సందేహాలను నివృత్తి చేసుకోగలరని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నమస్కారం నంద్యాల ప్రజలందరికీ. నేను ఇంతకుముందుగా బ్యూటీ పార్లర్ అనేది నడుపుతున్నాను. ఇప్పుడు కొత్తగా కేర్ బ్యూటీ ఎస్థెటిక్ అనేది మేము కొత్తగా ప్రారంభం చేస్తున్నాము. అందరికీ తెలియని విషయాలు ఏంటంటే, బయట సర్వీసు ఇక్కడ తక్కువగా చేస్తున్నాము. మీరు ప్రతి ఒక్కరూ వచ్చి సద్వినియోగం చేసుకోండి. హైడ్రా ఫేషియల్, కొరియన్ ఫేషియల్, ఇంకా కెమికల్స్.
ఎలాంటి ఉపయోగం అనేది మన దగ్గర మిషనరీ
ట్రైనింగ్, మెయిన్ ట్రైనింగ్ సెంటర్. నేను చాలా మందిని, నేను చేసేటప్పుడు, సర్వీస్ చేసేటప్పుడు చాలా మందిని చూశాను. పని లేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. దానికి సంబంధించిగా మేము చర్చించుకొని మన నంద్యాల ప్రజలకు ఏదైనా చేయాలనుకొని ప్రతి ఒక్కరికి నేర్పించాలా, ఇబ్బందులు ఉండేటోళ్ళకు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతకాలనని మేము ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం.
సార్, ఇది మార్కెట్లో 3 ల్యాక్స్ ఉంది సార్.
ఇప్పుడు మనం చూపించినది ఎంత ఉంటుంది?
అది 5 ల్యాక్స్ ఉంది సార్.
మా మార్కెట్లో మీరు మిషనరీ బాగా ప్రిపేర్ చేసినట్టున్నారు.
సార్.
ఈ నంద్యాలకు అతీతంగా 5 ల్యాక్స్ అంటే పెట్టడం అంటే ఏమంటే బాడీ ఫిట్టింగ్ ఇబ్బంది ఉన్న వారికి ఇది ఉపయోగపడుతుంది.
సార్. కంటూర్ బాడీ షేప్ ఇస్తుంది.
స్టిఫ్నెస్ రావడానికి, షేప్స్ రావడానికి ఉపయోగపడుతుంది.
అవును సార్, ఇది CO2 laser machine అని.
సిఓటి అంటే
లేజర్ మిషన్ సార్, స్కిన్ సర్ఫేసింగ్ క్లియర్గా బాగా ఫ్లాట్గా చేస్తుంది సార్.
అవును, గుంతలు పడే వాళ్ళకి కానీ, పింపుల్స్ ఉన్న వాళ్ళకి కానీ అటువంటి వాళ్ళకు లేకుండా చేస్తుంది.
ఇది యాక్నీ వచ్చిన వాళ్ళకి స్ట్రెచ్ మార్క్స్ అంతా రిమూవ్ అవుతుంది సార్ ఈ మిషన్.
బ్లాక్ మార్క్స్, పింపుల్స్ ఉన్న మార్క్స్ అవన్నీ తొలగించి స్టిఫ్నెస్ ప్లస్ మనము నీట్గా ఉండడానికి బాగుంటుంది. నంద్యాల మహిళల సమస్య.
స్కిన్ రెగ్యులర్.
ఓకే.
కొంచెం వెనక్కి పెట్టు సార్.
సార్, వన్ సెకండ్ చూడండి సార్.
మరి ముందరికి పెడితే వెనకాల వాళ్ళు తీసుకోవాలి కదా.
నంద్యాలలో ఈరోజు శ్రీనివాస్ నగర్లో డాక్టర్ ఇంటి ఆదినారాయణ హాస్పిటల్ పక్కన పల్లవి టెక్స్టైల్స్ గ్రౌండ్ ఫ్లోర్లో కేర్ ఏస్థెటిక్స్ అండ్ బ్యూటీ కేర్ని లక్ష్మీ ప్రసన్న గారు, వసంత్ గారు ప్రారంభించారు. ఈ కేంద్రాన్ని దర్శించిన తర్వాత తెలిసిన చాలా ఎక్విప్మెంట్, అత్యాధునికమైనటువంటి ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా ఇక్కడ వీళ్ళు ఏర్పాటు చేశారు. స్కిన్కి సంబంధించినవి, హెయిర్కి సంబంధించినటువంటి ఇబ్బందులు ఏదన్నా ఉన్నా అటు స్త్రీలు, మగవారికి కూడా ఈ సదుపాయాలను ఏర్పాటు చేశారు. ఏదన్నా బర్న్స్ ద్వారా లేదా స్కిన్ మీద ఉన్నటువంటి స్కార్స్ ఇవన్నీ రిమూవ్ చేయడానికి కానీ, అన్వాంటెడ్ హెయిర్ రిమూవల్స్ కానీ, అన్ని రకాలుగా అత్యాధునికమైనటువంటి లేజర్ ఎక్విప్మెంట్తో ఇక్కడ మొట్టమొదటిసారిగా నంద్యాలలో ఇన్ని ఎక్విప్మెంట్స్ ఉన్నటువంటి బ్యూటీ కేర్ సెంటర్ ఇదే మొట్టమొదటిసారిగా నంద్యాలలో ఏర్పాటు చేయడం. కేర్ ఏస్థెటిక్స్, ఏస్థెటిక్స్ అంటే మంచి అందానికి లేకపోతే బాగా కనిపించే దాని మీద ఏస్థెటిక్స్.
గారు నూతన నిర్మాణం గావించినారు. ముఖ్యంగా ఏమంటే జిల్లా స్థాయిలో మంచి మిషనరీ ఇక్కడ
అది కాదు.